ఈ రోజుకి మూడు వందల రోజుల నుంచి మా న్యాయమైనటువంటి కోరికలు తీర్చండి అని చెప్పేసి ఇక్కడ నిరసన దీక్ష చేస్తున్నారు. మూడు వందల రోజులు అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఏ మాత్రం కూడా ఎక్కట్లేదు. ఏదో చిన్న చిన్న వాళ్ళు, చిన్న వ్యాపారస్తులు, అందులోనూ తక్కువ మంది ఉన్నారు. వీళ్ళని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు అనేటువంటి పద్ధతిలో ఈరోజు టీటీడీ అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇది శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల సంఘం చిన్నదే కావచ్చు, పక్కనున్నటువంటి సిఐటియు ఏదైతే ఉందో ఖచ్చితంగా సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా అట్లనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అతి పెద్ద సంఘము ఉంది. ఖచ్చితంగా మీరు పోరాడి దీన్ని సాధించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ రోజు పులిని చూపించి, పులి ఉంది కాబట్టి అక్కడ వ్యాపారం చేసుకోవటానికి లేదు అని చెప్పేసి అందరినీ కూడా దించేయడం దుర్మార్గం. ఇంతకు ముందే చెప్పినట్లు వేదిక్ యూనివర్సిటీలో పులి కనిపించింది, ఎస్వి యూనివర్సిటీలో పులి కనిపించింది, ఇక్కడే పక్కన దివ్యారామం ఉంది, దివ్యారామంలో కూడా పులి కనిపించింది. అంటే ప్రతి చోట కనిపించినటువంటి చోటంతా ఇప్పుడు ఈరోజు ఎస్వి యూనివర్సిటీ ఏమైనా క్లోజ్ చేసుకొని ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఉందా? అదే విధంగా వేదిక ఏమైనా క్లోజ్ చేశారా? దివ్యారామం ఏమైనా క్లోజ్ చేశారా అంటే ఇవేవి కూడా క్లోజ్ చేయలే. రోజు ఏ విధంగా అయితే అక్కడ జరగాల్సిన కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ జరుగుతా ఉన్నాయి. ఒక్క శ్రీవారి మెట్టు మీద వ్యాపారం చేసుకునేటువంటి చోట మాత్రమే పులి ఉంది అనేటువంటి నెపంతో ఈ రోజు అందరినీ కిందికి దించేయడం అనేది సరైనటువంటిది కాదు. టీటీడీ అధికారులు గుర్తించాలి. ఈ రోజు కుటుంబాలతో పాటు ఇక్కడ పిల్లలు అట్లనే భార్యలు అందరూ వచ్చి మాకు న్యాయం చేయండి, ఈరోజు మాకు ఈ వ్యాపారాలు లేనందువలన మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి గతంలో కూడా కూర్చోవడం జరిగింది. అయినా మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నారు, అయినప్పటికీ కూడా స్పందించట్లేదు. కాబట్టి దీన్ని ఉధృతంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆ ఒక్కరోజు నిరాహార దీక్షకు పిలిపించారు. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో మన సమస్య పరిష్కారం కాకపోతే నిరాహార దీక్షలు చేసైనా దీన్ని సాధించుకోవాలి. దానికోసం మేము ఐద్వాగా కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.